చిన్న పిల్లలు ఈ దేశ సంపద అని, వారి హక్కులను కాపాడాల్సిన బాధ్యత అందరిదని సంగారెడ్డి జిల్లా court principal sessions judge Prabhakar Rao అన్నారు. చిన్న పిల్లల చట్టాలు సంరక్షణపై పోలీస్ అధికారులు, జువైనల్ శిశు సంక్షేమ అధికారులు, జిల్లాలోని స్పెషల్ పోలీస్ యూనిట్స్ సభ్యులకు శనివారం శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. సంగారెడ్డి పట్టణంలోని జిల్లా కోర్టు కాంప్లెక్స్లోని సమావేశ మందిరంలో ఈ కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథిగా హాజరైన ప్రిన్సిపల్ సెషన్స్ జడ్జి ప్రభాకర్ రావు మాట్లాడుతూ, చిన్న పిల్లల చట్టాలపై అందరికీ అవగాహన కలిగి ఉండాలని, వారి హక్కులను కాపాడటంపై ప్రతి ఒక్కరూ బాధ్యత కలిగి ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మొదటి అదనపు జిల్లా న్యాయమూర్తి జి సుదర్శన్, మూడవ అదనపు జిల్లా న్యాయమూర్తి సునీత రవీంద్ర రెడ్డి, అడిషనల్ జిల్లా superintendent of police P Ashok, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి J Hanumantharao, senior civil judge M Radhakrishna Chauhan, ప్రధాన జూనియర్ సివిల్ జడ్జ్ పి లక్ష్మణాచారి, మొదటి జూనియర్ సివిల్ జడ్జ్ మరియు జువెనైల్ జస్టిస్ కోర్టు శాలిని సకెల్లి, మూడవ జూనియర్ సివిల్ జడ్జ్ మరియు excise prohibition court Patlolla Tejaswi, bar association అధ్యక్షులు ఏ విష్ణువర్ధన్ రెడ్డి, జిల్లా సంక్షేమ అధికారిని సంధ్యారాణి తదితరులు పాల్గొన్నారు.
Is to bring all the stakeholders as per the guidelines of the NALSA, National Legal Service Authority and State Legal Service Authority, to provide the best training so that uh, every each and every stakeholder could understand the smooth and every part of the subject, and all this and, and this training is to is to bring an interaction between all the stakeholders so that any problems or any solutions would be discussed among all of them. Thank you very much.
బాల బాలికలపైన జరుగుతున్న అత్యాచార విషయంలో చట్టాలు ఎన్ని వచ్చినప్పటికీ కూడా ఇంకా అవగాహనలో రాహిత్యం వలన పెరిగిపోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ యొక్క ప్రధాన పాత్ర వహించింది పోలీసు ఒకరే కాదు, సమాజం కూడా బాధ్యత వహించాల్సి వస్తుంది. ఎందుకంటే వ్యవస్థలో ఏ అంశమైనా పరిపూర్ణ చట్టంగా మారాలంటే ప్రజల యొక్క భాగస్వామ్యం అవసరం. ప్రజల్లో అవగాహన లేనప్పుడు ఎన్ని చట్టాలు వచ్చినా అది వ్యర్థమే అని యొక్క ఆలోచన. ఎందుకంటే మానవ గ్రామాల్లో కూడా ఈ చట్టం పైన అవగాహన చేసే అవసరం ఉన్నది. చాలా వాట్సాప్ గ్రూపులలో రకరకాల విషయాలు మాట్లాడుతుంటారు, పనికిరాని విషయాలను రోజు చాటింగ్ చేస్తూ ఉంటారు. కానీ చట్టాలపైన చాటింగ్ వచ్చి చట్టాలపైన ప్రజల యొక్క కాంట్రిబ్యూషన్ అనేది ఏ సోషల్ మీడియాలో రావట్లేదు. కాబట్టి డిఎల్ఎస్ఏ వారు ఆ వైపున కూడా సోషల్ మీడియాలో కూడా ప్రతిరోజు ఒక చట్టం పైన ఎవరో ఒక వక్త మాట్లాడితే, అడ్వకేట్ మాట్లాడితే తప్పేం లేదు. చాలామంది న్యాయమూర్తులు కానీ, రిటైర్డ్ న్యాయమూర్తులు కానీ, న్యాయవాదులు కానీ చట్టం పైన అవగాహన కలుస్తూ పబ్లిక్లో ఆ యొక్క ప్రతిరోజు జువెనైల్ జస్టిస్ కానీ, ఇతర చట్టాలు డౌరీ విషయంలో కానీ, యాక్ట్ విషయంలో కానీ మరి సోషల్ మీడియాలో కూడా అవసరం ఉన్నది. మరి మరి ముఖ్యంగా చట్టాలపైన అవగాహన విషయంలో పోలీసు వారు చాలా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ ప్రజల యొక్క భాగస్వామ్యం లేనిది ఏం చేయలేము. మనం ట్రాఫిక్ చూస్తూ ఉంటాము, ఏ ఒక్క ఆటోలో కూడా నలుగురు ఉండరు, పది మంది ఉంటారు. పోలీసు వాళ్ళు చూస్తుంటారు కానీ ఏం చేయలేకపోతాం. యాక్సిడెంట్ అయితే తర్వాత క్లెయిమ్కి వెళ్తే దాని యొక్క పర్యవసానం చూస్తూ ఉన్నాం. అదొకటే కాదు, చాలా ట్రాఫిక్ విషయంలో కానీ ఇతర విషయంలో కానీ ప్రజల భాగస్వామ్యం అవసరం. ఒక విస్తృతమైన సమాచారం, విస్తృతమైన అవగాహన ప్రజలకు అవసరం ఉన్నది. మరి డిఎల్ఎస్ఏ వారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు, గ్రామ గ్రామ ప్రతి పలు అంశాలపైన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. కానీ మరి ఆ వైపున ఓ స్వచ్ఛ భారత్ లాగా ఈరోజు ఎక్కడైనా స్వచ్ఛ భారత్ విషయంలో పూర్తి అవగాహన వచ్చింది అందరికీ. ఒక ఉద్యమంలో సాగుతున్నది. ఎక్కడైనా చెత్త చెత్త ఒక పేపర్ కింద పడితే పడేసిపోతే అమ్మాయి అంటుంది, అంకుల్ స్వచ్ఛ భారత్ అంటుంది. అంటే అంత అవగాహన వచ్చింది. మరి చట్టాలపైన మనం అనుదినం అనుసరిస్తున్న చట్టాలను మనం గౌరవించుకొని వాటిపై అవగాహన ఉంటే ఎలాంటి నేరాలు జరిగాయి నాకు ఉద్దేశం. కాబట్టి వాటి విషయంలో అందరం కూడా మనం ముఖ్యంగా పోలీసు వారు కొన్ని విషయంలో చాలా సీరియస్ ఉండాలి. ట్రాఫిక్ విషయంలో కానీ ఇటువంటి విషయంలో కూడా ఎలాంటి అనుమతి లేకుండా కేసు బుక్ చేస్తే ఇంకోసారి జరిగింది ఏమవుతుంది? Forty one C R forty one వచ్చిన తర్వాత అందరూ బయటకు వస్తూ ఉన్నారు. అందులో దాన్ని వ్యతిరేకిస్తలేం, దాన్ని రిమూవ్ చేయమంటున్నాం. కానీ కానీ అక్కడ కూడా మీరు భయపెట్టే అవసరం ఉండదు. ఫార్టీ వన్ వచ్చినాక పోలీస్ అధికారులకు ఇజ్జత్ లేదు, వకీలకు ఇజ్జత్ లేదు, ఎవరికి ఇజ్జత్ లేదు. కాబట్టి కొన్ని చట్టాల విషయంలో మీరు సీరియస్ ఉండాలి. ఫార్టీ వన్ కొట్లాడు తెల్లారిపోయి ఫార్టీ వన్ బయటకు వస్తున్నాడు, కాళ్ళు వేసుకుని బయట తిరుగుతున్నాడు. ఈ విధంగా కొన్ని చట్టాలపైన మీరు ఎన్ని చట్టాలున్నా ఏం చేసినా మరి సరిహద్దుల్లో సైనికుల్లాగా సమాజంలో మీరు మా సైనికులు, మీ భరోసా నిద్రపోతాం మేము, మీ భరోసా మేము ఉంటాం. కాబట్టి ఈరోజు ట్రైనింగ్ క్యాంపులో చేసే ప్రతి అంశాన్ని కూలంకుషంగా మీరు గ్రహించండి. ఎందుకంటే పొలిటికల్ ప్రెషర్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ కానీ దాన్ని అధిగమించి మీరు పనిచేసినప్పుడే ఏ చట్టం పైన దేనికైనా సరే పరిపూర్తి ఉంటుంది. కాబట్టి ఈ అవకాశం డిఎల్ఎస్ వారికి ధన్యవాదాలు. Thank you.
Indeed, uh, I am so happy, sir, for organizing this program. Actually, in police, I wanted to organize this program to my all officers. Uh, చిల్డ్రన్కి సంబంధించి నేను గత టూ ఇయర్స్ నుంచి I'm on you know ఈ చైల్డ్ అండ్ ఉమెన్ యాక్టివి లాస్ మీద చాలా సెషన్స్ చేస్తున్నాను, చాలా ఇన్వాల్వ్ అవుతున్నాను, uh, చాలా దాన్ని ఏమంటారు అనాలిసిస్ చేస్తున్నాము, పర్సనల్ ఇన్వెస్టిగేషన్స్ కూడా చూస్తున్నాను. I was actually in women safety till recently.
స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏదైనా రెండు చట్టాలు మంచిగా ఉన్నాయంటే, నా అండర్స్టాండింగ్లో, I have completed three decades of police service. One is the Juvenile Justice Act and the other is Protection of Children from Sexual Offences Act. These two are the twins of the child protection. I am using this word twins because inseparable. You have to look at J J and simultaneously you have to look at the POCSO Act. చాలా సైమల్టేనియస్లో ఉన్నాయి. And the beauty of these acts is direction. We need not do anything. There is a clear demarcated written direction in the law that we have to implement. Everybody. And the biggest challenge, sir, in implementing these two acts is the convergence of the stakeholders. That's the biggest challenge in the uh, implementation of either J J Act and POCSO Act. Till recently, because of the initiations of the Honorable High Court, Honorable Supreme Court, and uh, especially in the aegis of uh, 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 Juvenile Justice uh, Committee, many conferences and, uh, and uh, workshops have been conducted, as a result of which at least we could uh, able to enlighten our police officers and other stakeholders uh, with regard to the POCSO Act, sir. Some knowledge has come. I cannot say <laughs> one hundred percent knowledge have come. Some knowledge have been received because yesterday, uh, yesterday night, one of my S H O calls me saying a, a male person took all the children into some room and uh, he closed the room. Room closed చేసేసి, this fellow, he opened his clothes, removed his clothes and pressurizing one of the child to do sexual act and to hold his uh, private parts. So నేను ఎమ్మడే చెప్పిన, we will do as a test call, U N O section four, section three ingredient వచ్చేటట్టు వన్ సిక్స్టీ వన్ చూడు, సెక్షన్ త్రీ వచ్చేటట్టు మనం చూద్దాం, because the law is very clear. వీడు చేసినా చేయమని చెప్పినా అది రేప్ కిందకే వస్తుంది మనకు అండర్ పోక్సో. కాబట్టి పెనిట్రేటివ్ సెక్సువల్ అసాల్ట్ కింద వస్తుంది. చేయమని చెప్పి టుడే టూ కేసెస్ చేసినాం sir. One is six years old girl, sir, another is about ten years old boy. So ఇట్లా మా వాళ్ళలో కూడా అవగాహన వచ్చింది సార్. అండ్ బట్ జేజేకి వచ్చేసరికి చాలా అవగాహన లోపం ఉంది. ఆల్మోస్ట్ మా పోలీసులో చాలా మందికి ఎస్జేపీ అంటే కూడా తెలియదు, స్పెషల్ జువెనైల్ పోలీస్ అంటే తెలియదు, డీసీపీ అంటే తెలియదు. This is not only here, across the state ఇది ఇష్యూ ఉంది సార్. దీని మీద కూడా మేము వర్కౌట్ చేస్తున్నాము అండ్ కంటిన్యూస్గా ట్రైనింగ్ సెషన్స్ కూడా చేస్తున్నాము. Women safety is on this, sir. So ఈరోజు జరిగే కార్యక్రమాలన్నీ, ఈ రోజులో అందరూ కూడా మంచి ఫ్యాకల్టీ ఉంది, గుడ్ ఏమన్నా రిసోర్స్ పర్సన్స్ ఉన్నారు. అందరు ఆఫీసర్స్ కూడా ఉపయోగించుకుంటారని ఈ అవకాశం ఇచ్చిన.
ఇది మనందరికీ తెలుసు, పిల్లలు అనేవాళ్ళు జాతి సంపద. వారి హక్కుల్ని పరిరక్షించడం న్యాయాధికారులుగా, చట్టాన్ని పరిరక్షించే వాళ్ళుగా మనందరి బాధ్యత. ఇందాక అడిషనల్ ఎస్పీ గారు అశోక్ గారు చెప్పినట్టు పోక్సో మీద చాలా వరకు అవగాహన వచ్చింది, కానీ జువెనైల్ జస్టిస్ యాక్ట్ మీద చాలా వరకు అవగాహన తక్కువగానే ఉందని చెప్పుకోవాలి.
మనము ఈ ఇలాంటి కార్యక్రమాలు ఎందుకు చేసుకుంటున్నామంటే, సంపూర్ణ బెహ్రా వర్సెస్ యూనియన్ ఆఫ్ ఇండియా కేసులో సుప్రీంకోర్టు వారు ఏం చెప్పారంటే, ఈ లీగల్ సర్వీసెస్ ఇన్స్టిట్యూషన్స్ అన్నీ కూడాను ఈ చైల్డ్ వెల్ఫేర్ ఆఫీసర్, రాష్ట్రంలో ఉన్న చైల్డ్ వెల్ఫేర్ ఆఫీసర్స్కి, ఈ juvenile justice special investigating police ఆఫీసర్స్కి, judicial ఆఫీసర్స్కి, stake holders అందరికి కూడా ప్రత్యేకమైన ప్రోగ్రాములు చే ఏర్పాటు చేసి వాళ్ళని ఎన్లైట్ చేయాలన్న ఉద్దేశంతో డైరెక్షన్స్ ఇవ్వడం ద్వారా మనం ఈ డిఎల్ఎస్ ద్వారా ఈరోజు ఈ ప్రోగ్రామ్ అనేది ఏర్పాటు చేసుకో చేసుకోవడం జరిగింది. అదేవిధంగా భారత రాజ్యాంగంలో కూడా ఆర్టికల్ పదిహేను ప్రకారము కొంతమందికి ప్రత్యేకమైనటువంటి హక్కులు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో పిల్లలు కూడా ఆ వర్గంలో ఉన్నారు. కాబట్టి వాళ్ళందరూ కూడా మనకి జాతి సంపదగా భావించి వారి హక్కుల్ని కాపాడటం మనందరి మీద బాధ్యత ఉంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ జువెనైల్ జస్టిస్ యాక్ట్ అనేది రెండు వేలు, రెండు వేల ఆరు, రెండు వేల పదకొండు, రెండు వేల పదిహేనులో రకరకాలుగా అమెండ్మెంట్ అవుతూ ఇప్పుడు పరిపూర్ణంగా తయారైందని చెప్పొచ్చు. అంతకుముందు చాలా కాన్ఫ్లిక్ట్ ఉండేది. డేట్ ఆఫ్ అఫెన్స్ చూడాలా, డేట్ ఏజ్ చూడాలా అన్న దాని మీద చూస్తే మనకి రెండు వేల రెండు సంవత్సరంలో Pratap versus state of Jharkhand కేసులో సుప్రీంకోర్టు వారు చెప్పారు, డేట్ ఆఫ్ అఫెన్సే క్రైటీరియా, డేట్ ఆఫ్ ఏ తర్వాత సబ్సిక్వెంట్ కాగ్నిజెన్స్ అనేది ఇంపార్టెంట్ కాదని చెప్పేసి ఆ కేసులో సుప్రీంకోర్టు వారు కూడా చెప్పడం జరిగింది. తర్వాత ఈ నిర్భయ కేసు ద్వారా ఇంకా అమెండ్మెంట్ తీసుకొచ్చి పదహారేళ్ల లోపు వయసు ఉన్న వాళ్ళు, పదహారేళ్ళు పైబడిన వయసు ఉన్న వాళ్ళు ఏదైనా క్రూరమైన నేరం చేస్తే వాళ్ళకి ఆ నేరం పట్ల అవగాహన ఉందా లేదా అని చెప్పేసి ఒక బోర్డుకు పంపించి ఆ బోర్డు యొక్క సలహా తీసుకుని వాళ్ళని చైల్డ్ కోర్టుకి ఆ కేసును ట్రాన్స్ఫర్ చేయమని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది. ఆ మధ్య హైదరాబాద్లో జరిగిన అమ్నీషియా పబ్ కేసులో కూడా అదే జరిగింది. అందులో ఒక అబ్బాయికి పదహారేళ్ళు పైన ఉన్నాయి, ఆ బోర్డుకు పంపించడం జరిగింది. పంపించి అతన్ని చైల్డ్ కోర్టుకి, అంటే ఇప్పుడు ఫస్ట్ ఏడీజీ గారు ఆ డిజిగ్నేటెడ్ కోర్టు చైల్డ్ కోర్టు, ఆ కోర్టుకు పంపిస్తే రెగ్యులర్ అఫెండర్తో సమానంగా వాళ్ళకి శిక్ష పడటానికి అవకాశం ఉంది. కానీ ఇలాంటి మార్పులు ఎన్నో వచ్చినప్పటికీ కూడా అవగాహన లోపం వల్ల మనం బాధితులకు సరైన న్యాయం చేయలేకపోతున్నాం. కాబట్టి మనందరం సమిష్టిగా ఒక చోట కూర్చొని మనకున్న సందేహాలను నివృత్తి చేసుకొని ఇంకా మరింతగా కక్షిదారులకు న్యాయం చేసే విధంగా, బాధితులకు న్యాయం చేసే విధంగా, తద్వారా సమాజంలో విలువలు పెంపొందించే విధంగా ప్రయత్నం చేయడం కోసమే ఈ యొక్క సదస్సు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఈరోజు ఈ సదస్సులో మనకి మంచి రిసోర్స్ పర్సన్స్ ఉన్నారు. ఈ రంగంలో ఎంతో కాలంగా కృషి చేస్తున్నటువంటి శ్రీ పి అశోక్ గారు, అడిషనల్ సూపరింటెండెంట్ సంగారెడ్డి గారు ఉన్నారు. వారు డాక్టరేట్ కూడా చేశారు, ఎల్ఎల్ఎం చేశారు, పర్టికులర్గా ఉమెన్ అండ్ చైల్డ్ లాస్ మీద. ఈరోజు వాళ్ళు వారు ఈ సభలో ఉండటం చాలా ఆనందదాయకం. అదేవిధంగా Assistant professor forensic medicine Shri doctor Ramu గారు ఉన్నారు. వారు కూడా ఈ రంగంలో ఎంతో నిష్ణాతులు. వారి సలహాలు, వారి సూచనలు కూడా మనకి రేపు కేసుల డిస్పోజల్లో ఎంతో బాగా ఉపయోగపడతాయి. అదేవిధంగా designated juvenile justice board chairman cum first class magistrate Shrimati Shalini గారు కూడా ఉన్నారు. వారు కూడా డే టు డే జరిగే విషయాల్లో ఏం జరుగుతుంది, మీకున్న ఇబ్బందులు ఏంటి చర్చిస్తే వారు నివృత్తి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా డిస్ట్రిక్ట్ చైల్డ్ ప్రొటెక్షన్ ఆఫీసర్ రత్నం గారు ఉన్నారు, ఫిలిప్స్ గారు, దివ్యా దిశ డైరెక్టర్ గారు ఉన్నారు. వీ- వీరందరినీ సమన్వయం చేయడం కోసం మా డిఎల్ఎస్ సెక్రటరీ గారు హనుమంతరావు గారు ఉన్నారు. కాబట్టి ఈ యొక్క సదస్సును మీరు అందరూ కూడా వినియోగించుకొని ఫలితాలు బాగా పొంది కక్షిదారులకు, బాధితులకి మంచి న్యాయం, క్వాలిటీ అయిన న్యాయం అందించే విధంగా మనం కృషి చేయాలని చెప్పేసి ఈ సదస్సు ద్వారా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ యొక్క అవకాశాన్ని.